Hi friends, welcome back to our channel Sisters Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తమ్నేల్ చూసేసరికి ఈ వీడియో అంటే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుందండి. ఇదైతే మా జున్ను మున్నుల అన్నప్రాసన వేడుక అండి. యాక్చువల్లీ అన్నప్రాసన వేడుక అయితే మేమైతే ఒక సాంగ్ కింద చేపించుకున్నామండి. అదైతే మేము ఆల్రెడీ సందీప్ రెడ్డి అఫీషియల్ అనే పేజ్ లో అయితే పోస్ట్ చేసామండి. అంటే ఈ పేజ్ లో పోస్ట్ చేయడానికి అయితే కాపీ రైట్స్ వస్తున్నాయి. సో ఈ పేజ్ లో అయితే పోస్ట్ చేయలేదు.
మీలో ఎవరైనా ఆ ప్రోమో చూడకపోతే ఒకసారి ఆ పేజ్ లో చూడండి. ఇంకా ఆ పేజ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ పేజ్ లో పోస్ట్ చేసాం కదా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో లైట్ తీసుకున్నానండి. ఎప్పటి నుంచో ఎడిటింగ్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అలా వదిలేసానండి. కానీ చాలా మంది అయితే అడుగుతున్నారు జున్ను మున్నుల అన్నప్రాసన వీడియో పెట్టలేదే అని చెప్పేసి. సో ఈ రోజు అయితే నేను మా జున్ను మున్నుల అన్నప్రాసన వేడుక ఎలా జరిగిందా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్ గా చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మాకైతే ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా సరే అన్నప్రాసన అయితే ఆరో నెలలోనే చేస్తారండి. సో మా జున్ను మునులకు కూడా అన్నప్రాసన అయితే ఆరో నెలలోనే చేసాము. అప్పుడు మా షన్నుకు కూడా ఆరో నెలలోనే చేసామండి. ఆ వీడియో అయితే మీరు అందరూ చూసే ఉంటారు. ఇక డెకరేషన్ విషయానికి వస్తే మేమైతే చాలా సింపుల్ గానే ప్లాన్ చేసుకున్నామండి. నాకు ట్విన్స్ కదా, సో యశోద వల్ల బలరాముడు ఇంకా శ్రీకృష్ణుడు ఉన్నట్టయితే బ్యాక్ డ్రాప్ కింద అయితే పెట్టించుకున్నాం అనమాట. అన్నప్రాసన రోజు ఉదయమే మా అత్తయ్య గారు మా పిల్లలిద్దరి కోసం అయితే పరమాన్నం అయితే వండారండి. మాకైతే ఫస్ట్ పరమాన్నం తినిపిస్తారు, అది కూడా బంగారపు ఉంగరంతో అయితే తినిపిస్తారండి. సో అలా మా మామయ్య గారి చేతికున్న బంగారపు ఉంగరం తీసైతే మా పిల్లలకైతే అన్నప్రాసన అయితే చేస్తున్నారండి. పెద్దవాళ్ళ వల్ల ముందు మా అత్తయ్య గారు మా మామయ్య గారు అయితే మా పిల్లలకి అన్నప్రాసన చేశారు. అన్నప్రాసన చేసిన తర్వాత మా పిల్లలిద్దరికి కూడా చెవుల్లో వాళ్ళ పేర్లు చెప్పారు.
అన్నప్రాసన ఇంకా నామకరణ ఇవి రెండు కూడా మేమైతే ఒక రోజే చేసుకున్నామండి. నాకు మా హస్బెండ్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అన్నప్రాసన రోజే నామకరణం అయితే చేశారంటండి. సో మా పిల్లలకు కూడా అన్నప్రాసన రోజే మేమైతే నామకరణం చేసాము. ఇప్పుడైతే చాలా మంది ట్వంటీ ఫస్ట్ డే అంటే ఉయ్యాల్లో వేసే రోజే పిల్లలకి నామకరణం అయితే చేస్తున్నారండి. మేమైతే అలా చేయాలని అయితే అనుకోలేదు. మాకు ఎలా జరిగిందో మా పిల్లలకు కూడా అలాగే చేద్దామని అయితే అనుకున్నాము. సో మా పిల్లలకు కూడా మాకు జరిగినట్టే అన్నప్రాసన రోజు అయితేనే చేసామండి. చాలా మంది అయితే అమ్మాయిలకైతే ఆరో నెలలో, అబ్బాయిలకైతే ఎనిమిదో నెలలో అలా చేస్తారంటండి అన్నప్రాసన. కానీ మా అత్తయ్య గారు వాళ్ళ ఆనవాయి ప్రకారం అయితే ఎవరికైనా సరే ఆరో నెలలోనే చేస్తారంట. సో మా అబ్బాయిలిద్దరికి కూడా ఆరో నెలలోనే అన్నప్రాసన అయితే చేసామండి. ఆ తర్వాత మా జున్ను మునులకి మేము కూడా అన్నప్రాసన చేసాము. నిజంగా ఆ టైంలో ఆ ఫీల్ ఎంత బాగుందో. మన పిల్లలకి మన చేత్తో అలా ఫస్ట్ గోరుముద్ద తినిపించడం నాకైతే చాలా బాగా అనిపించింది. నిజంగా ఆ మెమొరీని అయితే నేను ఇప్పటికీ కూడా మర్చిపోలేను. నేను ఎంత ప్రేమగా పెట్టానో వాళ్ళు కూడా అంతే ప్రేమగా తిన్నారండి. అప్పటి వరకు అయితే మనం వాళ్ళకి అసలు స్వీట్ అనేది ఇంట్రడ్యూస్ చెయ్యం కదా. సో ఫస్ట్ టైం అలా స్వీట్గా ఉండే పరమాన్నం పెట్టేసరికి వాళ్ళకైతే చాలా నచ్చిందండి.
అదేంటో కొత్త టేస్ట్ అనుకుంటూ వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. అలా తినిపించేసిన తర్వాత మా జున్ను చెవిలో అయితే వాడి పేరైతే చెప్పామండి. వాడి పేరేంటి, అసలు మా జున్ను మున్నులకి నేమ్స్ ఏం పెట్టాము అన్నదైతే ఆల్రెడీ షార్ట్ అయితే పెట్టాను. అది మీలో చాలా మంది చూసుంటారు. ఈ వీడియో ఎండింగ్ లో వాళ్ళ నేమ్ రివీల్ వీడియో కూడా పెడతానండి. అప్పుడైతే వాళ్ళ నేమ్స్ నేను కంప్లీట్ గా చెప్తాను. నెక్స్ట్ మా మున్నుగడుకు కూడా తినిపిస్తున్నామండి. వాళ్ళ నాన్న అయితే తినిపించిన ప్రతిసారి ఎంతో కొంత వాడి పెదానికి పరమాన్నం అయితే అంటుకుంటుంది కదా, అదైతే తుడుస్తానే ఉన్నారు. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో అమ్మల కన్నా నాన్నలే ఎక్కువ గారాబంగా చూసుకుంటున్నారు పిల్లల్ని. వాళ్ళకి డే స్టార్ట్ అయినప్పటి నుంచి ఏం కావాలన్నా మనమే చూసుకుంటాం కదా. వాళ్ళకి స్నానం చేపించడం కానీ, వాళ్ళకి అన్నం తినిపించడం కానీ ఇవన్నీ మనమే చేస్తాం కదా. వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తారు. మనమే మెయిన్ ప్రయారిటీ అన్నట్టయితే ఉంటారనమాట. డే మొత్తం కూడా అమ్మ అమ్మ అంటూ మనల్ని కలవరిస్తూ ఉంటారు. కానీ at the end of the day వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ నాన్న ఇంటికి రాగానే నన్ను కూడా మర్చిపోతారనమాట. హ్యాపీగా వాళ్ళ నాన్న దగ్గరికి ఉరుక్కుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడిప్పుడే మా చిన్నోడైతే నడుస్తున్నాడు అనమాట. సో వాళ్ళ డాడీ రాగానే, వాళ్ళ డాడీ మాట వినిపించగానే వాడైతే నడుచుకుంటూ వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. నిజంగా ఆ టైంలో అయితే వాళ్ళకి నేను అసలు గుర్తే రానండి. వాళ్ళ నాన్న ఉంటే చాలు అన్నట్టయితే బిహేవ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళ నాన్న కూడా అంతే, మార్నింగ్ నుండి ఎంత కష్టపడి వచ్చినా ఒక్కసారి వాళ్ళని చూడగానే తనకున్న స్ట్రెస్ మొత్తం రిలీఫ్ అయిపోతుందండి. వాళ్ళతో అయితే మనస్ఫూర్తిగా నవ్వుకుంటూ ఆడుకుంటారు. మేమిద్దరం కూడా తినిపించేశాక వాళ్ళ చిన్నమ్మ చిన్నాన్న తినిపించారండి. ఇంకా ఇంట్లో వాళ్ళు మొత్తం అందరూ కూడా తినిపించారు. తర్వాత అయితే అన్నప్రాసన రోజు వాళ్ళ ముందు ఇలా కొన్ని థింగ్స్ ఉంచి వాటిలో ఏది ముట్టుకుంటారా అని చూస్తారు కదా. మేము కూడా వాళ్ళ ముందు ఇవన్నీ పెట్టయితే చూస్తున్నాము. వాళ్ళకైతే అప్పటికి ఇంకా పాకడం రాలేదండి. అంటే సిక్స్త్ మంతే కదా, వాళ్ళు అప్పుడప్పుడే బాల్తో తిరిగి లైట్గా పాకడానికి అయితే ట్రై చేస్తున్నారు. కానీ వాళ్ళకి పాకడం అయితే కంప్లీట్గా రాలేదన్నమాట. సో మేమైతే వాళ్ళని ఆ థింగ్స్కి దగ్గరగానే పడుకోబెట్టామన్నమాట. అంటే వాళ్ళకి చేతికి అందుబాటులో ఉంటే ఏదో ఒకటి టచ్ చేస్తారు కదా అని చెప్పి. మేమైతే వాళ్ళ ముందు భగవద్గీత, డబ్బులు, బంగారం, ఇంకా ల్యాప్టాప్, ఇంకా ఫ్రూట్స్ అయితే పెట్టామండి. మా చిన్నోడైతే ఎక్కువగా బంగారాన్నే పట్టుకున్నాడు అనమాట. మా పెద్దోడైతే ల్యాప్టాప్ మీద చెయ్యేశాడు. తర్వాత స్టెటస్కోప్ కూడా పట్టుకున్నాడండి. వాడు ఇంకొంచెం ఎదరికి పాకుతాడు కదా అని చెప్పి నేనైతే ఎదరికి జరిపాను. అయినా కూడా వాడైతే ఎక్కువ ల్యాప్టాప్ మీదే చెయ్యేశాడు. మా చిన్నోడైతే ఇంకా అసలు ఆ బంగారాన్ని అయితే వదలలేదండి. మా వాళ్ళందరూ కూడా నవ్వారనమాట. అంటే వీడు పెద్దయ్యాక బంగారం కొంటాడేమో ఎక్కువగా అని చెప్పి. వాళ్ళకి పాకడానికైతే ఆ డ్రెస్సెస్ అయితే అసలు కంఫర్టబుల్గా అనిపించలేదండి. నార్మల్గా అయితే ఎంతో కొంత ఎదరికైతే జరిగేవారనమాట. ఆ డ్రెస్సెస్ మూలంగా అలా కూడా జరగలేదు. నార్మల్గా ఇంటికాడ ఉన్నప్పుడు సాఫ్ట్ క్లాత్స్ అయితే వేస్తూ ఉంటాను వాళ్ళకి. సో సడన్గా ఇలా రెడీ చేసేసరికి వాళ్ళైతే చాలా అన్కంఫర్టబుల్గా అయితే ఫీల్ అయ్యారు. సో కొంచెం సేపే ఉంచి తర్వాత అయితే అలా కూర్చోబెట్టేశాము. అది అయిపోయిన తర్వాత కొన్ని స్టిల్స్ అయితే తీపించుకున్నానండి. బ్యాక్ సైడ్ బ్యాక్ డ్రాప్ లో చూసారు కదా, యశోద వల్ల శ్రీకృష్ణుడు ఇంకా బలరాముడు ఉన్నట్టు. సో నేను కూడా సరదాగా అలాగే ఫోటో దిగుతానని చెప్పి వాళ్ళిద్దరిని అలా ఒళ్ళోకి పడుకోబెట్టుకుని అయితే ఫొటోస్ అయితే దిగాను అనమాట. తర్వాత మాతో పాటు మా వారు కూడా యాడ్ అయ్యారు. సో అలా నలుగురం కలిపి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి.
డేస్ అయితే చాలా ఫాస్ట్‌గా గడిచిపోయాయండి. నాకైతే వీళ్ళు ఇంకా నిన్నే పుట్టినట్టుంది. అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది. అప్పుడే వాళ్ళు నడవడం కూడా స్టార్ట్ చేసేసారు. నాకైతే నిజంగా ఇదంతా కూడా కలలా అనిపిస్తది ఒక్కొక్కసారి. యాక్చువల్లీ మే ఫస్ట్‌న అయితే వీళ్ళ బర్త్‌డే వ్లాగ్ అయితే పోస్ట్ చేద్దామని అయితే అనుకున్నామండి. కానీ అన్‌ఫార్చునేట్‌లీ మేమైతే వీళ్ళ బర్త్‌డే సెలబ్రేట్ చేసుకోలేదు. అంటే మా తాతయ్య గారు చనిపోయారని చెప్పాను కదా! ఆయనైతే వీళ్ళ బర్త్‌డే రోజు నైటే చనిపోయారనమాట. మేమైతే అదే అనుకున్నామనమాట. ఆయనకి మా పిల్లలంటే చాలా ఇష్టం. సో, ఎంతో ఇష్టమైన మనవల పుట్టినరోజు రోజే ఆయనైతే తనువు చాలించారని అయితే అనుకున్నామనమాట. పైగా ఆయన పేరే మా హస్బెండ్‌కి కూడా పెట్టారండి. మా హస్బెండ్ పుట్టినరోజు కూడా మా పిల్లల పుట్టినరోజే. మొత్తం ముగ్గురు పుట్టినరోజు కూడా ఒక రోజే అనమాట. సో, మేమైతే అలాగే అనుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడైతే నేమ్ రివీలింగ్ వీడియో అండి. నేమ్ రివీలింగ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు కదా! మేమైతే నేమ్ రివీలింగ్ అయితే ఒక వీడియో కింద అయితే చేపించుకున్నామనమాట. సో, ఇప్పుడైతే వీడియో అయితే ప్లే చేస్తున్నారు. మా ఫ్యామిలీ అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా చూస్తున్నారనమాట. అంటే నేమ్ రివీలింగ్ వీడియో ఎలా చేపిచ్చామా అని చెప్పి. ఇక వాళ్ళ నేమ్స్ వచ్చేసి జతిన్ రామ్ రెడ్డి, ఇంకా జస్విన్ లక్ష్మణ్ రెడ్డి అండి. ఇద్దరికి కూడా నక్షత్రం ప్రకారం జాతో అయితే స్టార్ట్ అవ్వాలన్నారు. సో, జతిన్, జస్విన్ అని అయితే పెట్టామన్నమాట. ఇంకా రామ్ లక్ష్మణ్లు వచ్చేసి నార్మల్‌గానే కవల పిల్లలకి రాముడు, లక్ష్మణుడు అని పెడతారు కదా! పైగా మా డాడీ పేరు ఇంకా మా మావయ్య గారి పేరు కూడా రామ్ లక్ష్మణులు అనమాట. సో, మాకు అలా కూడా కలిసింది. మా డాడీ పేరు వచ్చేసి రామ్ రెడ్డి అండి. మా మావయ్య గారి పేరు వచ్చేసి లక్ష్మణ్ రెడ్డి అనమాట. సో, ఇద్దరి పేర్లు కలిసేలా కూడా పెట్టామన్నమాట. సో, ఫైనల్లీ మా పిల్లల పేర్లు అయితే అవి. ఇంకా జతిన్ అంటేనేమో శివుడి పేరండి. అంటే జటాజూటములు కలిగిన వాడు శివుడు కదా! సో, అదైతే శివుడి నేమ్ అనమాట. జస్విన్ అంటే దేన్నైనా జయించుకొచ్చేవాడు అనమాట. సో, ఇద్దరికి కూడా నేమ్స్ అలా బాగున్నాయని చెప్పి అలా అయితే పెట్టామన్నమాట. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.